సంతృప్తిగా జీవితాన్ని గడపాలి ఆపద వస్తే భగవంతుణ్ణి ప్రార్థించాలి ఎంత మహానాయకుడైనా సరే ఎంత మహారాజు అయినా సరే ఎన్ని వేల కోట్లు పోగేసుకున్నవాడైనా సరే శ్మశానంలో ఏమవుతున్నాడండి వాడిని కాల్ చేస్తుంటే ఎవరన్నా వచ్చారండి అక్కడికి జగంబు నిత్యమని సంభావించి సత్య హరిష్ఠ బలిజేపల్లి వారి పద్యం నిత్య జీవితంలో ఓసారి చదువుకోవాలండి ఆ మంగళం అనుకోకండి ఈ పద్యం చదువుకుంటే జీవితం బాగుంటుందండి జగంబు నిత్యమని సంభావించి మోహం పునన్ నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణం ఎంతో ఎంతోడిన ఈ శరీరము ఇప్పుడు ఇందు కట్టెలంగాలుచో ఆ ఇల్లాలును రాదు పుత్రుడును రాడు తప్పింపగా బలిజేపల్లి వారు ఎంత అందంగా రాశారండి మాయామయమైన ప్రపంచంలో నా భార్యని నా భర్తని నా పిల్లలని చచ్చే వరకు వాళ్ళ కోసం కొట్టేసుకుంటున్నామే మన కాపురం సుఖంగా ఉంటే సరిపోలా ఈ మధ్య ఏమిటో మా కూతురు అల్లుడు కొంచెం విభేదాలతో ఉన్నారండి వాళ్ళు చూసుకుంటారామా నువ్వు వెంగట్టుకో వాళ్ళ గురించి కూడా మనకే బెంగ వాళ్ళ గురించి కూడా మనమేం మొక్కకోవడం మా కూతులుడు సఖ్యంగా ఉంటే తిరుపతి కొండ నడిచేస్తారు నువ్వెందుకు వాళ్ళు లెక్కబనవు ఎదు కొట్టుకున్నారో తెలుస్తుంది ఇది ఓవరాక్షన్ అంటారు దీన్ని కొడుకు కోళ్ళు కూతురు అల్లుడు ఎవరైనా పెళ్లి చేసాం కలిసి ఉండడం వాళ్ళ బాధ్యత మన బాధ్యత కాదండి మనం బాధ్యత వహిస్తున్నామంటే వాళ్ళు ఏం చేస్తారు ఒకళ్ళ మీద ఒకళ్ళ నేరాలు మనకు చెప్తారు తప్ప వాళ్ళు కూర్చొని మాట్లాడుకోరండి గట్టిగా వచ్చి కూతురు అల్లుడు ఎలా అంటే కూర్చో అల్లుడితో మాట్లాడుకో అసలు ఎందుకు వచ్చావు పుట్టింటికి ఒక దెబ్బ వెంటనే కాపురం సరైపోతుందమ్మా ఒక మాటమే వెళ్ళా అబ్బే మనం నీకు నీకేం లోటు ఎక్కడే ఉండవు తెలుసుకుందాం ఏడు సుప్రీం సుప్రీంకోర్టులో తెలుసుకో రెచ్చగొట్టేస్తున్నారండి ఇదివరకు ఆడపిల్లని అత్తారింటికి పంపిస్తే ఆడపిల్ల తల్లి కన్నీళ్లు పెట్టుకుని అయ్యా జాగ్రత్తగా చూసుకో అయ్యా జాగ్రత్తగా చూసుకో అయ్యా ఏదో ముద్దుగా అమ్మా మా అమ్మాయి కాస్త చూసుకోని ఎప్పుడు అలా లేదండి ఇగో అమ్మా జాగ్రత్తగా ఏమైనా తేడా వస్తే వచ్చే మనకి మీ నాన్న అలాగే అంటాడు వాడు వెళ్ళాడు నేను తండ్రి ఇలా మాట్లాడట్లా తండ్రి బాగానే ఉన్నాడు మీ నాన్న అలాగే అంటాడు ఏమైనా తేడా వస్తే వచ్చే తెలుసుకుందాం మొదటే రోజు ఫోన్ చేయడం అక్కడి నుంచి ఏమున్నావమ్మా ఏముండవమ్మా ఏముండవమ్మా మీరు యథార్థంగా తూర్పుగోదావరి జిల్లాలో జరిగిన ఘట్టం చెబుతున్నాను నేను దొండకాయ కూర రోజు వండడం కారణంగా విడాకులు తీసుకున్నారు ఇద్దరు దంపతులు అత్తగారి కారణంగా దొండకాయ కూర అయ్యి బాబాయ్ విడాకులకి దొండకాయ కూడా కారణం అనమాట అనుకున్నాను ఎందుకంటే ఆ పిల్లని కాపరాడానికి పంపారు అది ఉమ్మడి కుటుంబం అసలు ముందు ఈ పిల్ల తల్లికి ఆ ఉమ్మడి కుటుంబంలో పిల్ల ఉండడం ఇష్టం లేదు పెద్ద జబ్బు అది ఎందుకంటే అత్తగారికి ఎందుకు చేయాలి మావగారికి ఎందుకు చేయాలి మా అమ్మాయి చేయదు మా అమ్మాయి చేయదు రేపు నీకెవడు చేస్తాడమ్మా ఎవడు చేయాలి నీకు వృద్ధాప్యం రాదా నీకు అనారోగ్యం రాదా నీ కోడలు నీకు చేయాలంటే నీ కూతురు చేయొద్దా ఎలా చెబుతారు ఈ ఉపదేశాలు ఇష్టం లేక ఎలాగో అలా బయటికి లాగేయాలి కాబట్టి ఈ తల్లి పిల్ల తల్లి ఫోన్ చేసి ఏముండరే అంటే అమ్మాయి దొండకాయ ఎందుట నాలుగు రోజులు పోయాక ఫోన్ చేసి ఏమి అంటే దొండకాయ అంటే మళ్ళీ నాలుగు రోజులు పోయాక ఫోన్ చేసి ఏమి అంటే దొండకాయ నాలుగు రోజులు గ్యాప్ ఉంది కదండి రోజు ఉండాలి కానీ ఈ తల్లి ఏమందంటే ఎప్పుడు అడిగినా దొండకాయని చెబుతున్నావు మీ అత్తగారికి దొండకాయ తప్ప ఏం లేదా ఇంక ఇంట్లో ఇదండి రెచ్చగొట్టడం ఫోన్లేయమ్మా సర్దుకోను కదండి దొండకాయ తప్ప ఇంకేం లేదంటే మా దొడ్లో దొండపాదు ఉందమ్మా అందుకని ఉండాలని ఇంకేం లేదా నేను ఎలా పెంచాం జీడిపప్పు వేసి పెంచాం ఇలా మొత్తం అనేస్తే ఆశ్చర్యకరంగా అమ్మ ఆ పిల్లలు పిల్ల తల్లి మాటలు విని ఆరు నెలల పాటు ఈ కోచింగ్ బాగా మనస్సుకు పట్టేసరికి మొగుడుతో తగాదా పెట్టుకుని పుట్టింటికి వచ్చేసిందండి ఇంకో ఆరు నెలలకి తల్లి స్వభావం ఏమిటో అర్థమైపోయి తల్లిని కన్నీళ్లతో ఏడిచిందండి అమ్మ నా కాపురం జడగొట్టింది నువ్వే నా కాపురం జడగొట్టింది నువ్వే నా మొగుడు బంగారపు దొండకాయమ్మ వాడిని నేను ప్రేమిస్తున్నానని వెళ్ళిపోయిందమ్మా మళ్ళీ నిలబడింది కాపురం మళ్ళీ నిలబడింది నా మొడుగు బంగారపు దొండకాయమ్మ నువ్వు నా బతుకు చెడగొట్టావు వాడు దొండకాయ ఉండితే నాకే బెండకాయ ఉండితేనాకే నా మొగుడు మంచివాడు నువ్వు రోజు నాకు ఫోన్ చేసి పని కట్టుకుని ఫోన్ చేసి నన్ను చెడగొట్టావు అందుకే నేను మొహమాటం లేకుండా చెబుతున్నా పిల్లని అత్తారింటికి వెళ్ళిన తర్వాత భార్య భర్త కాపరం చేసుకుంటూ ఉంటే ఇటు వాళ్ళు అటు వాళ్ళు వారానికి ఒకసారి చేయాలమ్మా రోజు చేశామంటే విడాకులకు మీరే కారణం అవుతున్నట్టు లెక్క చేయకూడదు అలాగా ఆ మాత్రం నిగ్రహం ఉండాల్సిందే రోజు ఎందుకు కనుక్కోవాలని సమాచారం వాళ్ళు బతుకు వాళ్ళని బతకనివ్వరా అబ్బాయి లేదండి ప్రతిదీ కనుక్కుంటే ఏమవుతుంది ఏదో చెప్పాలనిపిస్తుంది వెంటనే ఇవాళ పని మనిషి రాలేదు ఏమిటానమ్మా అది కుమారునే సంబంధం వెంటనే స్టై వెంట మాట ఇక్కడ పని మనిషి రాకపోవడం అనేది ఎక్కడైనా ఉందండి పని మనిషి రాకపోవడం ఎక్కడైనా ఉంది అది పెద్ద విశేషమా హైదరాబాదులో ఉన్న జిల్లాలను ఎవరినైనా సరే మీరు లలితా సహస్రం పారాయణ చేసిన వాళ్ళకి అమ్మవారు కనకదుర్గాదేవి కరువు నుంచి ప్రత్యక్షం అయితే మూడు వారాలు ఒక వరం కోరుకోమంటే వెంటనే ఏమంటారు తెలుసా పని మనిషి రోజు వచ్చేలా చూడమంటారు మా మేము పడుతున్న ఇబ్బంది అదే అందుకే నేను ఇంట్లో ఉంటాం అంటూ ఉంటాను ఎప్పుడైనా పని మనిషి రాలేదు పని మనిషి రాలేదంటే రానివాళ్ళనే పని మనిషి అంటారు వచ్చేవాళ్ళనే పెద్ద మనిషి అంటారని చెప్పాను మన వేదాంతం అందే మొదటి వరం ఇదే పని మనిషి రోజు వచ్చేలా చూడు అప్పటికీ కనకదుర్గదే ఏమిటి వేరే మోహం లలితా సహస్రం చదివా మూడు నెలలు పని మనిషి అంటాం ఏమిటి అది రాకపోతే నేను వస్తానులే ఇంకో వరం కొరుకు ఇంకో వరం కోరు అంటే ఆత్మజ్ఞానం అడుగుతుందేమో అని అమ్మవారికి పో ఇంకో వరం కోరుకుంటే ఏం కోరతారో తెలుసా వెంటనే రోజు వస్తే సరిపోదు సమయానికి వచ్చేలా చూడు ఆరింటికంటే ఆరింటికి రావాలి నేను తోమేసుకున్నాకొస్తే ఎలాగా అంటే మళ్ళీ రెండో వరం అప్పుడు కూడా అమ్మవారికి బాధ కలిగి వెర్రి వరాలు కోరుతున్నాయి వెర్రిదానా కష్టపడి చదువు అన్నం మానేసి చదువు మూడో వరం మంచి వరం కోరుకుంటే అప్పుడు కూడా ఏం కోరతారో తెలుసా ఏదైనా పచ్చడి పెట్టిస్తే గిన్నె మళ్ళీ పట్టుకు రావట్లే గిన్నె వచ్చేలా చూ అంటే ఈ మూడు వరాలు విసిగెత్తి అడితే అదేవి ఆ గిన్నె పట్టుకుని వెళ్ళిపోయింది పైకి కనపడ్డంత దాడ అమ్మవారు కనపడినా సరే మనకి మనిషి కూడా ఇదేనా అండి ఎంతసేపు ఇంకా ఏం లేవా నిత్య జీవితం ఎందుకు బాగుంటుందమ్మా ప్రతి చిన్నదాన్ని తీవ్రం చేసేసుకున్నాక ప్రతి చిన్నదాన్ని తీవ్రమేనా మా ఇంట్లో ఎప్పుడైనా పని మనిషి రాలదంటే రెండు సార్లు చెప్పగానే నేను వింట మూడోసారి చెప్పాను అనుకో ఆ నాలుగు గిన్నెలు ఇలా భార్య నేను దోవేస్తానని చెబుతాను వెంటనే ఉంటుంది ఎవడు పాపం అయ్యో మీరు మహాసహస్రావధార మహాసహస్రావధారణ ఏదో మొహం కడుక్కోడా అలా వాసన పెట్టు కూర్చుంటాడా అంచేదా ఏం పర్వాలేదు శారద నువ్వు కొన్ని తోమై నాకు కొన్ని ఇచ్చాయి ఎటు వచ్చి మీడియా వారు లేకుండా చూసుకొని చెబుతాను ఎందుకంటే వీళ్ళు తక్కువ వాళ్ళు కాదు టీవీలో వేసేస్తారు అంటూ తోముతున్న పార్టీ ఈయన ప్రవచనం వెనకాల అంటూ తోమడమే గొప్ప శక్త అని వెంటనే మర్నాడు మూడు బోడుగుళ్ళు ఆరు బట్టతలు కూర్చుని డిస్కషన్ చర్చ బిగ్ డిబేట్ అందుకని నా బతుకు బయటపడుతున్నాను అందుకని నేనేమంటే నన్ను వేసే ఎవడో చూడకుండా నన్ను గిల్లు ఇచ్చి తోమేస్తాను గొడవలేదు ఎందుకు వచ్చిన గొడవ ఇవో అనుకుంటే ఉపయోగం ఏముంది అలాగనే పోనీ ఆ పని మనిషి రాలేదు కదా అని ఆ పని మనిషిని పిలుచుకురావడం కోసం మనం బండేసి వెళ్ళాం అనుకోండి ఏమిటో అంత ఇంట్రెస్ట్ ఇదో గొడవ జీవితం బాగుండాలి అంటే ముందు సుఖ దుఃఖాలు రెండింటినీ సమానంగా తీసుకోవాలండి సుఖము పొందుటందు సుఖము లేనే లేదు సుఖము వీడుటే సుఖమోగలదు సుఖము పొందుటందు సుఖము లేనే లేదు సుఖము వీడుటందు సుఖము గలదు కష్టమందునైన కమ్మగా సుఖపడనే బ్రతుకునోర్బవలయు కష్టమందునైన కమ్మగా సుఖపడనే బ్రతుకునోర్బవలయు ఒక సుఖం కోసం మనం ప్రయత్నం చేయడం లో ఎప్పుడూ ఆనందం లేదండి ఆ సుఖం నాకు అక్కర్లేదు అనుకోవడంలో చాలా ఆనందం ఉంది నాకు అక్కర్లేదు అనుకుంటే అన్ని సుఖాలు మన చుట్టూ తిరుగుతాయి నాకు కావాలి అంటే మనమే పరిగెట్టాలి వాటి కోసం ఉదాహరణ చెబుతా చక్కని ఉదాహరణ ఉద్యానవనాల్లో చూడండి మీరు పార్కుల్లో సీతాకోక చిలుకలు ఎగురుతూ ఉంటాయి చిన్నపిల్లలు ఏం చేస్తారండి సీతాకోక చిలుక కావాలి దాన్ని పట్టుకుంటా దాన్ని పట్టుకుంటా దాన్ని పట్టుకుంటా అని వీడు ఎగురుతూ ఉంటాడు వీడు ఎగిరిన కొద్దీ అది పారిపోతుంది దాన్ని పట్టుకోలేడు వీడు వీడు ఎగురుతూనే ఉంటాడు పారిపోతుంది ఆ చిన్నపిల్లాడికి మనం చెప్పాల్సింది ఒకటే నాయన నువ్వు అంత ఎగురుతున్నావు కదా నీకు దొరకట్లేదు కదా సీతాకోక జిలిగితే ఏం చేస్తావురా అని అడగండి అండి ఏం చేస్తావు అసలు ఏం లక్ష్యం ఏంటి ఏం చేస్తావు దాన్ని కోసి కోరండుకుంటావా ఎంత దుర్మార్గులు ఇంకా పుట్ల సీతాకోక చిలుక మాంసం వండి పెట్టేవాడు దొరకలేదు అక్కడ ఏం అంటే పిల్లాడు ఏం చెప్తావు భుజం మీద ఇప్పుడు చక్క నా భుజం మీద వాలాలి నా భుజం మీద వాలాలి భుజం మీద వాలి అంటే ఒకటే చెయ్యాలండి అదే తోటలో ఆ కుర్రాడు ఓ బల్ల చూసుకుని ఓ బండ చూసుకుని నిశ్చలంగా రమణ మహర్షి కూర్చున్నట్టు కూర్చుంటే ఐదు నిమిషాల్లో సీతాకోక వచ్చి వాడు భుజం మీద వాళ్తుంది వాడు కోరిక తీరిపోయింది ఇది సుఖం సుఖాలు సీతాకోక లాంటివి మనం ఎగిరెగిరి పట్టుకుందుకు ప్రయత్నం చేస్తే అవి పారిపోతాయి మనం నిశ్చలంగా ఉండగలిగితే సమస్త సుఖాలు నీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతాయి నువ్వు ఎంచుకోవచ్చు ఏ సుఖం కావాలో ఇది యోగిత్వం ఇది యోగిత్వం నిశ్చలంగా ఉండు నిర్మమంగా ఉండు నాకు అక్కర్లేదని చెప్పి అవే వస్తాయి అలాగే కష్టం వచ్చింది కష్టమందునైనా కమ్మగా సుఖపడ నేర్వలయ్యూ బ్రతుకు నోరువలయం వచ్చిన ప్రతి కష్టాన్ని కష్టంగా భావించక్కర్లేదండి కరెంటు పోయిందండి పెద్ద అంతర్జాతీయ సమ్మె చేయక్కలేదు దానికి కరెంటు పోవడం ఈ దేశంలో చాలా మామూలు విషయం ఈ దేశంలో కరెంటు ఉంటేనే విచిత్రం పోతే విచిత్రం ఏముంది పోతే చాలా సహజం ఉంటే ఇంతసేపు ఉందా అని అడగాలంతే అంతే పోతే విచిత్రం చాలా సహజం అది నేను ఎక్కడో అమెరికాలో కరెంట్ పోయి ఇలాగే రాత్రిపూట కూర్చుని కూర్చొని పుస్తకం చదువుకుంటుంటే ఆ దంపతులు వచ్చి అన్నారు అక్కడ నేను పుస్తకం చదువుకుని పడుకుంటానమ్మా మీరు వెళ్ళండి అన్న అంతవరకు వాళ్ళు కబులు చెప్పారు వాళ్ళు వెళ్ళిపోతున్న వాళ్ళ అమెరికాలో ఉన్న వాళ్ళకి మన వాళ్ళకి గొప్ప ఏమిటంటే అమెరికా గొప్పలని చెప్పాలి మన దగ్గర లేకపోతే మరి గొప్పతనం ఏముంది అందుకని అవధారణ గారు మీరు పడుకునేటప్పుడు లైట్ లేదండి ఇలా లైట్ ఇలా ఉంటుందన్నమాట ముట్టుకుంటే ఆరిపోతుందని చెప్పి ముట్టుకోవడం అంటే లైట్ ముట్టుకోవడం బల్బ్ ముట్టుకోకూడదు అది ముట్టుకుంటే మనం ఆరిపోతాం దూము ముట్టుకోవాలి పైన గొడుగులా ఉంటుంది అది ముట్టుకోవాలి ముట్టుకుంటే ఆరిపోతుందండి ఇక్కడ లైట్లకు ఒక పద్ధతి ఉంటుందండి ఒకసారి ముట్టుకుంటే వెలుగుతాయి రెండోసారి ముట్టుకుంటే ఇంకా బ్రైట్గా వెలుగుతాయి మూడోసారి ముట్టుకుంటే ఆరిపోతాయండి అని చెప్పి అని ఊరుకోరండి వాళ్ళ గొప్ప చెప్పాలి కదా చూశారా అండి అమెరికా ఎంత వెల్ డెవలప్డ్ కంట్రీయో పదేళ్ల మాట మాటండి ఎంత డెవలప్డ్ కంట్రీయో మన ఇండియా ఎప్పుడైనా ఎంత అభివృద్ధి అవుతుందని అడుగుతారండి వాళ్ళకి ఎంతసేపు ఇండియాను ఓ మాట అనాలి అమెరికా పొగుడుకోవాలి మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి అద్ అదృష్టవంతులు అనుకోవాలి అదో భావన అందుకే నేను వెంటనే నా దేశాన్ని అంటే నేను ఎందుకు నేను వివేకానందుడు శిష్యుణ్ణి అందుకే నేను వెంటనే చమత్కారంగా మన దేశాన్ని మన మతాన్ని మన ఆచార సంప్రదాయాన్ని ఎవరన్నా అంటే చల్లు మన జవాబు చెప్పాలి కనీసం చమత్కారంతోనే చెప్పాలి అందుకే నేను వెంటనే అన్నా అదేమిటమ్మా అంటే అవునండి ఇలాగ ఇలా ముట్టుకుంటేనే దీపాలన్నీ ఆరిపోతాయంటే మీ దేశంలో ఇంకా టెక్నాలజీ రాలేదమ్మా మా దేశంలో ముట్టుకోకుండానే దీపాలన్నీ ఆరిపోతున్నాయి మళ్ళీ ఎప్పుడు వస్తాయో కూడా తెలియదు అందుకని మేము స్విచ్లు పెట్టుకొని ఊరికే ఉంటాయి అలాగంతే ఉంటే ఉంటే పోతే పోతాయి ఉన్న ఒకటి లేకపోయినా ఒకటి ఇంకా మీ దేశంలో ఇంత కష్టపడితే మూడోసారి ముట్టుకుంటే దీపం ఏం ముట్టుకోకుండానే పోతున్నాయి మా దగ్గర అంతేత డెవలప్మెంట్ అంటే అదే అమ్మా మా ముఖ్యమంత్రుల్ని మా ప్రధానమంత్రిని అడిగి మీ ట్రంప్ గారిని తెలుసుకోమని అని చెప్పాను అంతేనండి మన దేశానంటే మనం ఎందుకు ఊరుకుంటామండి అంటే కష్టం రాగానే అరవక్కర్లేదండి ఏమైంది కరెంటు పోతే నిన్న కూడా నేను ఉన్న చోట కరెంటు పోయిందండి సాయంత్రం ఆ నాలుగు నాలుగున్నర నుంచి ఆరు వరకు కరెంట్ లేదండి పాపం నాతో పాటు ఉన్న నాగేంద్ర అని పాపం వేద పండితుడు అతను కంగారు పడిపోతున్నాడు నువ్వేం కంగారు పడుకు మిత్రమా ఒక విశీని చూసుకో చూసుకొని నాకు సరిపోయినట్టే ఇంకేం అడగలేదు ఒక విశీనగారు సంపాదించు అన్నాను ఓ తీసి పెట్టాడు కుంపటి విసిరే విసినకరం ఏదైతే శుభ్రంగా చెమట పడుతోంది తలుపు తీసేసావు విసురుకుంటూ కూర్చోం ఏమైందండి ఇప్పుడు కరెంటు తేండి కరెంటు అంటే సునీల్ గారు వైర్లు మోసుకొస్తాడా వస్తే షాక్ కొడుతుంది ఏ ఏమిటంత కంగారు కాసేపట్లో రాదా కరెంటు శాశ్వతంగా పోతుందా అంటే కష్టంలో కూడా సుఖం కరెంటు పోబట్టే చెమట పట్టబట్టే శుభ్రంగా లొంగి బనీను పెట్టుకుని చాలా కాలంగా మర్చిపోయిన విసిని కర్ర తెచ్చుకుని శుభ్రంగా విసురుకుంటూ కూర్చున్నా చెమట మీద విసురుకుంటే ఎంత చల్లగా ఉంటుందో నిన్న గూడూరు దయవల్ల నాకు అనుభవం అయింది ఇక ముందు ఇంటికి వెళ్ళాక కరెంటు ఉన్నా సరే బనీని మీద కూర్చొని విషునకేర పెట్టి విసురుకుంటా ఉన్నా సరే లైట్లన్నీ ఆర్పీస్ ఫ్యాన్ తీసేసి ఎందుకంటే చాలా బాగుంటుంది చెమట పట్టినప్పుడు విషునకేర పెట్టి విసురుకోండి చాలా బాగుంటుంది ఫ్యాన్ అయ్యకండి ఫ్యాన్ ఒకే రౌండ్లో తిరుగుతుంది రెండు నిమిషాల్లో అయిపోయింది విసునకేర పెట్టి విసురుకోవాలి ఎందుకంటే ఇలా అనేలోగా ఇక్కడ చెమట పడుతుంది ఇలా అనేలోగా అక్కడ చెమట పడుతుంది అది లెక్క జీవితంలో ఆనందపడే విధానం ఇది పొరపాట్ల కాలు విరిగింది ప్రమాదం జరిగింది రోడ్డు మీద డాక్టర్ గారు ఏం చేశాడు మూడు నెలల బెడ్ రెస్ట్ మూడు నెలల బెడ్ రెస్ట్ అన్నాడు సుఖంగా పడుకో రామాకృష్ణ అనుకో పుస్తకాలు చదువుకో నీకు కావలసినటువంటి టీవీ ప్రోగ్రాములన్నీ చూసాయి అది అదృష్టం అనుకోవాలి అంతే తప్ప వచ్చిన వాడి దగ్గర కాలు విరిగింది కాలు విరిగింది ఏడు ఒక ఊరికి విరిగిన కాలు విరిగింది ఏడుస్తావు ఎందుకు వచ్చిన వాడి దగ్గరికి వెళ్ళా కాలు విరిగింది అంటే ఈ మూడు నెలలకు కాదు మూడేళ్ళైనా ఇది ఎందుకంటే దానికి నీ నీరసం తోడయింది అది తగ్గుతుంది మామూలుగా మనం నేరుస్తు కాలు విరిగింది కాలు విరకపోతే ఏం చేస్తావు ప్రత్యేక హోదా ఉద్యమంలో పాల్గొంటావు నువ్వేమన్నా ఇంట్లో కూర్చోడమే కదా దేశం కోసం ఏం చేయవు కదా ఎందుకు వచ్చిన కూడవా కూర్చోరాదా కూర్చోడండి కాలు విరిగింది కాలు విరిగింది కాలు విరిగితే కొన్ని అదృష్టాలు ఉన్నాయండి భార్య ఖచ్చితంగా కాళ్ళ దగ్గరే ఉంటుంది మనం శ్రీ మహావిష్ణువుతో సమానం లక్ష్మీదేవి కాళ్ళ దగ్గరే ఉంటుంది అంటే మనకే పొజిషన్ వచ్చింది వైకుంఠంలో విష్ణుమూర్తి పొజిషన్ వచ్చింది మనం పడుకున్నాం కాళ్ళ దగ్గర అవడుంది ఒక్క ఫోటో తీసి బత్తం పెట్టి శ్రీ మహావిష్ణువు అంటే మనమే లెక్క ఆయన మామూలుగా పడుకున్నాడు మనం కాలు విరిగి పడుకున్నాం విరిగి పడుకున్నట్టుగా ఎవరికి తెలియదుగా పాల సముద్రం అంటే అయిపోయాయి కాలు బాగానే ఉంది అనుకోండి ఆవిడ ఎక్కడికో పోతుంది అక్కడ ఉన్నారు ఉన్నారుగా రోగం ఆడుతుంది వెంటనే అంతేకాదు గంటకు ఒకటి వస్తాడు రెండు యాపిల్ బళ్ళు పట్టుకొస్తాడు సగం రేటుగా అమ్మేసుకొచ్చు తర్వాత మనం బాగుంటే ఎవడొస్తాడండి ఏ పని చేయక్కర్లేదు ఉద్యోగానికి వెళ్ళక్కర్లేదు సంపాదించక్కర్లేదు మూడు నెలలు విశ్రాంతి తీసుకోవచ్చు కావలసిన పుస్తకాలు చదువుకోవచ్చు టీవీ చూసుకోవచ్చు భార్య అక్కడే ఉంటుంది కబుర్లు చెప్పుకోవచ్చు ఎంత సుఖమండి కాలు విరగడం అలాగే పనిగట్టుకుని వెళ్ళి కాలు విరగొట్టుకుంటామా అది జీవితం అంటే అది కాదు ఇన్ని సుఖాలు చెబుతున్నాను కదా అని విరగొట్టుకోకూడదు విరిగినప్పుడు ఆలోచించాల్సిన విధానం ఇది అందుకే ఇప్పుడు సమస్యలు ఉండవు పరిస్థితులు ఉంటాయి పరిస్థితులు ఉంటాయి ఇట్స్ నాట్ ఏ ప్రాబ్లం ఇట్ ఈస్ సిచ్యువేషన్ కాలు విరగడం అనేది ఒక పరిస్థితి తప్పితే సమస్య కాదు ఆ పరిస్థితులు ఎదుర్కో వచ్చాక ఎదుర్కో అంతేగాని కాలు ఎందుకు విరిగింది ఇవాళ శనివారం కాబట్టి విరిగింది నాది భరణీ నక్షత్రం కాబట్టి విరిగింది ఏమిటో సినిమా దశ కాబట్టి విరిగింది ఇవన్నీ ఉండవండి అనవసరంగా నమ్మి మోసపో కల ఆ సినిమహర్ దశకి నీ కాలు విరగడానికి సంబంధం లేదు జాతకాలు ఎప్పుడు కూడా స్పీడ్ బ్రేకర్ లాంటివి రోడ్డు మీద స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి అవి ఎందుకు పెడతారు గొప్పులు నువ్వు కాస్త నెమ్మదిగా పెడితే దెబ్బ తక్కువ తగులుతుంది తగలడం ఖాయమే కొంచెం కుదుపుగా ఉంటుంది నువ్వు కొంచెం ఫోర్స్గా పోయేవనుకో కాలు విరుగుతుంది జాతకాలు కూడా అంతే బాబు నీకేదో దశ బాగుండలేదు కొంచెం జాగ్రత్తగా ఉండమంటే జాగ్రత్త పడాలి అప్పుడు ఏమవుతుంది కాలు విరిగే చోట వేలు విరుగుతుంది వేలు విరిగే చోట గోరు విరుగుతుంది తేలిగ్గా తగులుతుంది దెబ్బ జరిగేది జరగడమే ఎలాగూ మార్చలేని దాన్ని ఎలాగూ మార్చలేని దాని గురించి ఏడవడం దేనికి పని లేక నిర్చిన ఉపయోగం లేదు కదా ఇది వేదాంతం అంటే సరిగ్గా అను అందుకే ఇది వంట కష్టాన్ని కూడా సుఖంగా భావించాలి అప్పుడు ముఖ్యంగా మనకి వాస్తు శాస్త్రంలో మీరు గమనించండి ఈశాన్యంలో బరువులు పెట్టద్దంటారు ఎందుకంటారండి వేదాంతం వైరాగ్యం భక్తి జ్ఞానం వంటబట్టారంటే నిత్య జీవితంలో సుఖంగా ఉండాలంటే ఈశాన్యంలో బరువులు పెట్టకూడదు ఎందుకో తెలుసా ఆ హరిమాయ దాటుటకు ఆయననే శరణ ఎిజ్జగత్వం దృశ్యతే వా అంతర్బిష్ట తర్వ వ్యాప్య నారాయణస్థిత ఈ ప్రపంచం ప్రపంచమంత విష్ణు మాయా దాన్ని దాటాలంటే ఒకటే భగవద్గీత ఏడో అధ్యాయంలో విజ్ఞాన యోగంలో చెబుతాడు కృష్ణుడు మయి మా గుణ గుణాది త్రై త్రైగుణ్య విహిత అంటాడు సరిక్యా మాయ అనేది దైవీక్షేష గుణమయి మమ మమమాయా దురత్యయ మామేవయే ప్రపద్యంతే మాయామేతాం తరంతితే ఈ జీవితం జీవితం సంసారం అనేది ఒక మాయయ్య ఇది త్రిగుణాత్మకమైన మాయ సత్వగుణం రజోగుణం తమో గుణం దీన్ని నేనే పన్ని నేనే విసిరాని ఇవాళ అందుకని నువ్వు ఈ మాయలో పడ్డావు ను శరణు పొందితే నేను ఆ మాయ నుంచి బయటపడేస్తా మొహమాటం ఏం లేదు భగవంతుని శరణ పొందాలి అందుకని ఆ హరిమాయ దాటుటకు ఆయననే శరణొందగా వలెన్ మోహములు ఎన్ని త్రాళ్ళు మోహములు ఎన్ని త్రాళ్ళు సిరిమూటలకెన్ని భుజాలు మోహములు ఎన్ని త్రాళ్ళు సిరిమూటలకెన్ని భుజాలు పర్వతారోహణ సేయుచో బరువులు ఒక్కొక్కటే దిగద్రోసినట్లు పర్వతారోహణ బరువు బరువులొక్కొక్కటే దిగద్రోసినట్లు ఈ మోహము దాఖమున్ విడుము మోక్షగిరిన్ ధ్వజసుప్రతిష్ఠకై ఈ మోహము మోక్ష సుప్రతిష్టకై ఆ హరిమాయ దాటుటకు ఆయననే శరణ మోహములు ఎన్ని తాళ్ళు మనం భార్య పట్ల భర్త పట్ల పిల్లల పట్ల ధన కనక వస్తువాహనాల పట్ల మోహం ఎప్పుడూ పెంచుకోకూడదండి భార్యని ప్రేమించాలమ్మా కానీ నువ్వు లేకపోతే నేను ఉండను అనొద్దు వారు లేకపోయినా మనం ఉండాలి మనం లేకపోయినా వారు ఉంటారు ఈ అనవసరపు డైలాగులు సినిమా డైలాగులు వద్దు ఇవన్నీ సినిమా డైలాగులు అని వారికి తెలుసు భార్య కూడా అనుకుంటుంది ఏమిటో పిచ్చి బ్రాహ్మణ కాఫీ పెట్టుకోవడం కూడా తెలియదు నేను నేను లేకపోతే ఏమవుతాడు పన్నెండు రోజుల్లోగా రెండో పెళ్ళి చేసుకుంటాడమ్మా కంగారు పడకు నీకు తెలియదు మీ ఆయన గురించి పన్నెండో రోజు దాటకుండా చేసుకుంటాడు ఎందుకంటే శాస్త్రమే చేసుకుంటే పన్నెండు రోజుల్లో చేసుకోవాలంట లేదా పన్నెండు నెలలు దాటకుండా చేసుకోవాలంట అందుకని వీడేమంటాడు పన్నెండు నెలల్లోగా మళ్ళీ శూన్యమాసాలు వస్తున్నాయి చూసేయండి అంటాడు అయిపోయిందండి ఈవిడ ఫోటో తీశాడు ఆవిడ ఫోటో పెట్టాడు అదమ్మా మన బతుకు ఏం మిగలదు ఇక్కడ పిల్లలు సవితి పిల్లలు అయిపోయారు ఈ అనవసరం అండి ఈ బంధాలని గురించి చర్చించక్కర్ ఇక భార్య భర్త సమస్య ఇది మోహం అది మోహం దారికి వెళ్ళకూడదు మంచిదే నువ్వు ఉన్నావు సంతోషం అంతే ఎవరున్నా సంతోషమే లేకపోయినా సంతోషమే దాని గురించిన సమస్యలే అందుకే నీతోనే నా జీవితం నీతోనే నా జీవితం ఇవన్నీ ఊరికే చిన్న కుర్రాళ్ళు ప్రేమికుల దినోత్సవం నాడు ఇందిరా పార్కులో చెప్పే డైలాగులు మనం చెప్పకూడదు అక్కడ అవన్నీ నిలబడే విషయాలు కావు అందుకే మోహములు ఎన్ని తాళ్ళు మనం పెంచుకునే పిల్లలు అంతే పెళ్లి చేసాం లేదా ఉద్యోగం వాడు చూసుకున్నాడు పెళ్ళి చేసాం ఇవాళ పిల్లలకి మనం అదృష్టవంతులం అండి తల్లిదండ్రులంతా పెళ్లి కూడా మనం చేయక్కలదండి వాళ్లే చేసుకుంటున్నారు డాడీ ఐ లవ్ సంబడి ఐ మ్యారీడ్ ఆల్సో ప్లీజ్ బ్రెస్ మీ ఈ దిక్కుమాలని ఇంగ్లీష్ భాషలో మన ఇంటికి వచ్చి బ్రెష్ చేయమని అడుగుతున్నాడు వాడు సర్వస్వతంత్రం అమ్మ ఏం మాట్లాడడానికి వీళ్ళ పైగా ఏమంటున్నాడంటే మీకు ఇష్టమైన వాళ్ళని మేము చేసుకోవాలా అంటున్నాడు ఖచ్చితంగా మనం చూస్తే చేసుకోరు నచ్చదు వాడు చూసుకుంటే నచ్చుతుంది కాకి అయినా పర్వాలా కోకిలైనా పర్వాలా మనం చూస్తే కోకిలి కూడా నచ్చదు నువ్వు చూశారా స్థితికి వచ్చారు బ్రత అటువంటిప్పుడు ఒకటే లెక్క మంచి దయ సంతోషం నీ పెళ్ళి నువ్వు చేసుకున్నావు నీ దారి నువ్వు చూసుకోయే అప్పుడప్పుడు ఫోన్ చేయి ఆయుర ఆరోగ్య భాగ్య అష్టైశ్వర్యాభివృద్ధి వస్తూ అని ఒక ఆశీర్వచనం బారేసేది మనం యోగవాసిష్టం పట్టుకుని చూసుకొచ్చినది మనకు ఆత్మజ్ఞానం వస్తుందండి కొడుకు వల్ల ఏమీ వచ్చేది లేదు కొరివి తప్ప కొరివి పడ్డాన్ని పరుగు తప్పితే వీడు ఎందుకు పనికిరాడు ఇంకా వాడిని బట్టి నాయనా నా మాట వినరా నా మాట వినరా అని అక్కలేదు నిండవాడు పద్దెనిమిది ఏళ్ళు దాటాక ఎవడు ఎవడు మాట వినడమ్మా వాడిని మార్చగలిగిన వారు ఇద్దరే ఇద్దరు ఒకరు దేవుడు రెండోది వాడే ఇంకెవరు వినరు అందులో ఇవ్వడు పిల్లలన్న ఆరేళ్ళు నిండకుండా స్మార్ట్ ఫోన్ చేతిలో పెట్టారా వాడు మన మాట ఎందుకు వింటాడమ్మా దాని మాట వింటాడు కానీ వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళవి వాళ్ళు చదువులు వాళ్ళు పర్వాలేదు పెళ్ళిళ్ళు కూడా వాళ్ళవే మనమే మాట్లాడడానికి వీల్లేదు వాడి ఇష్టం ఏదంటే అది అనవలసిందే వాటి ఇష్టం వచ్చిన పెళ్లి చేసుకుంటాడు పైగా మీరు ఉండాలి మీరే చెయ్యాలి మీరే బారసార్ మీరే అన్నప్ర మన కర్మగాలింది ఇక్కడ మాట్లాడతారండి ఖచ్చితంగా ఏమైనా అంటే ఎమోషనల్ బ్లాక్ మెయిలింగ్ మీరు లేకపోతే నేను చేసుకోరు అబ్బా పాటించి మనం బ్రహ్మచర్యం చూద్దాం ఎంత మాత్రం ఋషిష్యుని కూడా ఉంటాడు ఎంతకాలం ఉంటాడు మొండితనం ఉండాల్సిందే ఖచ్చితంగా నాకు ఇష్టమైన పెళ్ళి అయితేనే నేను వచ్చి చేస్తా లేకపోతే నువ్వు చేసుకో నా కుటుంబం పరువు పోయింది ఇక్కడ నువ్వు వెళ్ళు మనం కష్ట కష్టతీకోకూడదు తప్పు పరువు ఖచ్చలు వెంటాడడం పోలీస్ కంప్లైంట్ అనవసరం పద్దెనిమిది ఏళ్ళు దాటే ఇరవై ఏళ్ళు దాటే అంటే లెక్క ఉందండి దానికి మేజర్ లెక్క ఆ వయసు వచ్చాక వాళ్ళు చేసుకుంటారండి లేకపోతే పోలీసు వాళ్ళే చేసేస్తారండి వెంటబడద్దు వైరాగ్యం పెంచుకోవాలండి అప్పుడు ఖచ్చితంగా తల్లిదండ్రులు కూడా ఆనందంగా ఉంటారు సమస్య మీ ఇంట్లో వచ్చినా నా ఇంట్లో వచ్చినా ఒకటేనమ్మా ఒకటే పరిష్కారం రెండోది ఉండదు అక్కడ కరికిపాటి నరసింహరావుకి ఒక రకంగానూను మామూలు వాళ్ళకు ఒక రకంగా ఉండదమ్మా ఎవరైనా ఎదుర్కొనేది ఇది నేనైతే ఇంతే చేస్తాను ఖచ్చితంగా పద్ధతులు ఉంటాయి వెళ్ళికి ఎప్పుడు కుటుంబం ఉంటుంది కులం ఉంటుంది ఆచారం ఉంటుంది సంప్రదాయం ఉంటుంది పద్ధతులు ఉంటుంది మాట విన్నావా మంచిది లేకపోతే వెళ్ళు నీ దారి నువ్వు చూసుకో నాకు అమ్మవారు ఉంది నీతో పని ఏం లేదు ఇక్కడ దెబ్బకి దారికి వస్తాడు రాడు మరీ మంచిది గొడవలేదు ఉన్నాస్తే అనాథాశ్రమానికి ఇచ్చుకుంటాం గొడవ ఏం లేదు ఇక్కడ ఈ తెగింపు ఉంటేనే ఖచ్చితంగా మాట వింటారు అందుకే మోహములు ఎన్ని తాళ్ళు కొడుకు పట్ల కూతురు పట్ల కోడల పట్ల ఇంటి పట్ల వస్తువుల పట్ల ఏ బంధం పట్ల కూడా మోహం పనికిరాదు ఉంటే మంచిది వెళ్ళిపోతే నీ ఇష్టం వచ్చినా మేలు రానిచో బాధ లేదు అంతే లెక్క వచ్చినా మేలు రానిచో బాధ లేదు ఆయన ఉండగలిగితే ఖచ్చితంగా దారికి వచ్చేస్తాడు మా అబ్బాయి మాట వినడం లేదండి మా అబ్బాయి మాట విన చెప్పిన మాట వినవాడినే కొడుకు అంటారు మా చెప్పిన మాట విన్నట్టు నటించేదాన్ని కూతురు అంటారమ్మా పెద్ద తేడా లేదు వాడు మగాడు కాబట్టి నేను విన్న నేరుగా చెప్పేస్తాడు ఆడపిల్ల కదా కొంచెం మొహమాటం ఓకే డాడీ ఓకే డాడీ యాజ్ యూ లైక్ ఇట్ ఓకే డాడీ అని బయటికి వెళ్ళిన పీకే డాడీ మనం చెప్పినట్టు వింటున్న నటిస్తుంది బయటికి వెళ్ళి బాయ్ ఫ్రెండ్కి ఫోన్ చేస్తుంది విందావు బాగా పట్టేసింది బతుకు బస్ స్టాండ్ అయిపోతుంది జాగ్రత్త అని చెప్పాలి మళ్ళీ ఇంటికి రాని మనం చెప్పాలి అబ్బే మన మనస్తత్వాలు ఎలా ఉంటాయి అంటే మనకి ఇష్టం లేని పెళ్ళిళ్ళు చేసుకున్నా సరే దెబ్బయిపోయే పెళ్ళిళ్ళు చేసుకున్నా సరే తర్వాత వాడు మోసం చేసినా సరే అమ్మో నన్ను మోసం చేసాడు అనగా వచ్చేయమ్మా వచ్చేయమ్మా నీ కోసం చూస్తున్నా ఏ ఒక పెట్టాలమ్మా ఖచ్చితంగా ఒకరే పెట్టాలి మేము చెప్పినా వినకుండా వెళ్ళిపోయావు కదా మేము నిశ్చితార్థం చేసినా వెళ్ళిపోయావు కదా మా పరువు తీసేసావు కదా మా ఇంటికి ఎలా వస్తావు అమ్మా కాసేపు బస్ స్టాండ్లో ఉండి కొంగు చాపి అడుక్కో అమ్మా మూడు రోజులు నీకు జీవితం అంటే ఏమిటో తెలుస్తుందని చెప్పాలి బహుమాటం లేకుండానే మాట్లాడతాను మనం ఆదరిస్తాము తెలుసును కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇష్టం వచ్చిన చోట పెళ్ళిళ్ళు చేసుకుని ఇష్టం వచ్చిన కాపురాలు సహజీవనాలు కూడా చేసేస్తారని పెళ్ళి కూడా చేసుకోకుండా అన్నీ చేసేసి ఎప్పుడూ అయిపోయాక మనం ఎలాగో ఆదరిస్తాం పెద్దాళ్ళు కదా దయా జాలి మానవత్వం అంటే మానవత్వం మనకే ఉండదు అక్కడ ఖచ్చితంగా ఉండం ఖచ్చితంగా ఉండవు అందుకే మోహములు ఎన్ని తాళ్ళు సిరిమూటలకు ఎన్ని భుజాలు ఈ బంధాల విషయంలో జాగ్రత్తగా ఉండడం కోసం మనకి వాస్తు శాస్త్రంలో ఈశాన్యంలో బరువులు పెట్టద్దన్నారు ఇట్స్ నాట్ ఎ సెంటిమెంట్ అది శాస్త్రం ఈశాన్యం అంటే ఏ దిక్కండి ఈశ్వరుడు దిక్కు ఈశాన్యంలో కదా మనం దేవుణ్ణి పెడతాం దేవుణ్ణి పెట్టిన చోట బరువులు పెట్టద్దంటే అర్థం ఏమిటంటే భౌతిక మానసిక ఆధ్యాత్మిక మూడు కోణాలు ఉంటాయి హిందువుల ఆచారాలు భౌతిక కోణం ఏమిటి అంటే మనం అక్కడ పూజ చేస్తూ ఉంటే నాలుగు పెట్టెలు ఉన్నాయనుకోండి అస్తమానం ఎవడో వచ్చి తీస్తాడుగా పెట్టి తీస్తాడగా అని తాళాలు తీస్తాడు నువ్వు పూజ ఏం చేస్తావు జానం ఏం చేస్తావు ఇక్కడ అలాగే ధాన్యం బస్తాలు పెట్టారు అనుకోండి ఎలకలు వచ్చి పరపర పర పరపరపర కొరుకుతాడు నువ్వు జానం ఏం చేస్తావు పరపర నమస్వాయ పరపర నమస్శివాయ పరపర నమస్శివాయ్ అవుతుంది ఏ బరువు పెట్టినా ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటుంది పిల్లలు పుస్తకాల సంచులు పెట్టారనుకోండి ఈశాన్యం వల్ల మనం పూజ చేసుకుంటుంటే వాడు వచ్చి డొక్కులు చదువుతాడు అక్కడ జిప్పులు తీస్తాడు మన ధ్యానం చెడిపోతుంది నువ్వు భగవద్ధ్యానం చేసేటప్పుడు ఏ వస్తువుల మీద నీ దృష్టి ఉండకూడదు అంటే అక్కడ ఆ వస్తువే అక్కడ ఉండకూడదు అందుకే ఈశాన్యంలో బరువులు అన్నారు దాని సెంటిమెంట్ చేసేసి ఈశాన్యం వేపుని పెట్టకూడ ఒక్క అరడుగు పెరిగిందంటే యజమాని ఎవడు చెప్పాడు అండి వీడికి ఈశాన్య వైపు గోడకి యజమానికి సంబంధం ఏంటంటే ఈశాన్య ఈశాన్యవేపు గోడ కడితే యజమాని పోతాడా ఆ గోడ ఇలా వచ్చేసి గుడి మీద పడి చంపేస్తుందా వాటి లాజిక్ గుడ్డివాళ్ళని చేస్తున్నారు వాస్తు పేరు మీద జాతకాల పేరు మీద గుడ్డివాళ్ళని దీనికోసం మళ్ళీ మమ్మల్ని సంప్రదించండి అంటాం విజయవాడలో ఒక నెంబర్ విశాఖపట్నంలో ఒక నెంబరు చివరికి వల్లకాట్లో ఒక నెంబర్ అసలు నెంబర్ అక్కడ ఉంటుంది మా వచ్చేయండి వచ్చేయండి మమ్మల్ని సంప్రదించండి మనం ఏమనుకుంటాం భార్య దోషం భార్య ఒప్పుకోదు భర్త దోషం భార్య భర్త ఒప్పుకోడు పిల్లల దోషం పిల్లలు ఒప్పుకోడు అంతా కలిసి దోషాన్ని గోడ మీదకి దోషిస్తారు అక్కడ గోడ ఉండడం వల్లే మనకి తగాదాలు వస్తున్నాయి ఎంత జ్ఞానం అండి మన మనస్సుల్లో చాలా గోడలు ఉన్నాయి ఆ గోడలు తొలగించుకుంటే తగాదాలు పోతాయి వాస్తవమని ఆలోచించిన ప్రతి వాడికి తెలుస్తుంది వాస్తు అనే మాట వస్తు అనే మాట నుంచి వచ్చింది వస్తు వస్తువు ఎలా ఉండాలంటే ఇదొక వస్తువు అండి ఇది ఒక వస్తు దీనికి వాస్తవేమిటో తెలుస్తే మైకు తూర్పుముఖంగా ఉండాలి పిచ్చి మాటని చెప్పొద్దు మాట్లాడేవాడికి ఎదురుగా ఉండాలి నేను ఇటు మాట్లాడుతుంటే తూర్పుముఖం మీరు ఇటు పడితే ఎవరికి వెనపడింది మైకు తూర్పుముఖం ఏంటండి అర్థం లేని మాట మైకు ముఖంగా ఉండాలి మాట్లాడేవాడి మూతికి ఎదురుగా ఉండాలి అంతే దానికి అదే వాస్తు మంచినీళ్ళ గ్రాసు ఉంది ఎక్కడుండాలి నా చేతికి అందుబాటులో ఉండాలి అంతేకాని ఇటుపక్క ఉందనుకోండి నేను ఎలా మీతో మాట్లాడుతూ చేయడతాను అది కింద ఒలుగుతుంది రెండు దరిద్రాలు అవుతాయి అక్కడికి అందుకని ఈ వస్తువు ఎక్కడ ఉండాలి ఇక్కడ ఉండాలి ఇది ఎక్కడుండాలి ఇక్కడ ఉండాలి మిగిలిన ఏమైనా ఉంటే వెనకాల ఉండాలి అంతే వస్తువు వాస్తవం ఆ వస్తువు ఎక్కడుంటే గాలి వెలుతురు ఆరోగ్యం బాగుంటాయో అలా ఉండేదే వాస్తు తప్పితే వాస్తుకి దేవతలు లేరండి నువ్వు ఇల్లు కట్టిన విధానాన్ని బట్టి దేవతలు మన అనుగ్రహించరండి దేవతలకు మన అనుగ్రహిస్తూ కూర్చోవలసిన అవసరం లేదండి వారికి చాలా పనులు ఉన్నాయండి ఎక్కడో దేవత అక్కడో దేవత లేకపోతే దేవత కోపం వస్తుంది కాకపోతే పూజ చేయించి అర్ధత గాలి వెలుతురు సరిగ్గా వాస్తులో మీరు గమనించండి ఇటు పక్క కిటికీలు ఎప్పుడూ సరి సంఖ్యలో ఉంటాయి పది కిటికీలు అంటాడు ఎనిమిది కిటికీలు అంటాడు తొమ్మిది కిటికీలు ఏడు కిటికీలు ఉండవమ్మా ద్వారబంధాలు కూడా అంతే ఆరు ద్వారాలు ఎనిమిది ద్వారాలు ఏడు ద్వారాలు ఉండవమ్మా ఎందుకో తెలుసా ఇటువైపు కిటికీ పెట్టారు ఇటువైపు తలుపు పెట్టాలి ఇటువైపు తలుపు పెట్టారు ఇటువైపు కిటికీ పెట్టాలి ఎందుకు అటు నుంచి వచ్చిన గాలి ఇటు వెళ్ళాలి ఇటు నుంచి వచ్చిన గాలి అటు వెళ్ళాలి గాలి ఎప్పుడు అలా వస్తూ పెడుతూ ఉంటే మధ్యలో ఉన్న మనకి తగిలి వెళ్ళిపోవాలి గాలి నిల ఉండకూడదు నిల ఉంటే కార్బన్ డై ఆక్సైడ్ ప్రవహిస్తే ఆక్సిజన్ ఈ మాత్రం అర్థమైతే వాస్తు అర్థమైంది గాలి ప్రయాణిస్తూ ఉంటే ప్రాణవాయువు ఉంటే కార్బన్ డైఆక్సైడ్ అందుకని కిటికీలోంచి వచ్చిన కానీ తలుపులోంచి చెడిపోవాలి తలుపులోంచి వచ్చిన కానీ కిటికీలోంచి చెడిపోవాలి అందుకని ద్వారాలు ఎప్పుడూ సరిసంఖ్యలో ఉంటాయి అంతేగాని ఏడు ద్వారాలు పెట్టావంటే కోడల కాపురం చెడిపోయినట్టే ఏడుకి కోడలకు సంబంధం ఏంటండి ఆవిడ కాపురం మీద ఆవిడ అడుగుపెట్టినప్పుడే చెడిపోయింది మళ్ళీ దీనికి ఎందుకు కూడకూడదు అబ్బే బుద్ధి మంచిది కావాలని ఒక్కడే చెప్పడండి ఇది కాదు వాస్తు ఈశాన్యంలో వాస్తు వాస్తవం ఎందుకు బరువులు అంటారు సరిగ్గా ఈ పద్యం అందుకే రాశాను మన మోహాలు మన బంధాలు తెంచుకోవాలి తగ్గించుకోవాలి యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు దాటుతున్న కొద్దీ కొడుకుని కోడల్ని కూతుర్ని అల్లుడిని మీ పనులు మీరు చేసుకోండి మీ పనులు మీరు చేసుకోండి అవసరమైతే నన్ను సంప్రదించండి నేను వేదాంతం నేర్చుకోవాలి నేను భక్తి జ్ఞాన వైరాగ్యాలు పొందాలి నా మోక్ష మార్గంలో నేను వెళ్ళాలి మళ్ళీ ఈ జన్మలో పుట్టడానికి వీల్లేదు జనర పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శజనం శంకరాచార్య చెప్పిన మాట ఈ దరిద్రం మళ్ళీ వద్దు మానవ జన్మ అయినా సరే పూర్తిగా భగవంతుల్లో లీనం అయిపోవాలి అంటే నాయన నాకు ఈ బంధాలు తగ్గాలి మీరు చేసుకోండి మీరు చేసుకోండి అని ఈశ్వర ఆరాధనలో ఉన్న వాళ్ళందరూ బరువులు తగ్గించుకోవాలి కాబట్టి ఈశాన్యంలో బరువులు పెట్టొద్దని చెప్పారు భౌతికంగా చెప్పారు ఆధ్యాత్మికంగా మనం నేర్చుకోవాలి అదే నిత్య జీవితంలో వేదాంతం